So good morning guys. ఇప్పుడు వచ్చేసి టైం సెవెన్ థర్టీ అయింది. రూమ్లో ఉన్నాము. బయట అంతా చాలా చల్లగా బాగా మంచు కురిసినట్టు చాలా బాగుంది. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే రెడీ అయ్యి తర్వాత బయటకు వెళ్తాము. బయటకు వెళ్ళి టిఫిన్ చేసేసి అట్లా తిరిగేసి వస్తాము. ఈలోపు మాకు దర్శనం టైమింగ్ అవి అన్నీ సెట్ అయిపోతాయి. దర్శనానికి వెళ్ళి అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోతాము. కిందికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చూసేటివన్నీ చూసిన తర్వాత నైట్ వీలైతే రూమ్ తీసుకుంటాము. ఎందుకంటే నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలనేది ఇంకా డిసైడ్ చేసుకోలేదు కాబట్టి.
Started with day three.
Yeah so ఈ ట్రిప్లో ఇది డే త్రీ తిరుమలలో ఉన్నాము. ఇంకా దర్శనానికి టైం మాకు ఇంకా సెట్ అవ్వలేదు, అంటే కన్ఫర్మ్ అవ్వలేదు. ఒకవేళ కన్ఫర్మ్ అవ్వకపోతే డైరెక్ట్గా వెళ్ళిపోదామని ఆలోచిస్తున్నాము. సో ఇప్పుడైతే రెడీ అయిపోయి టిఫిన్ కోసం అని బయటకు వచ్చాము. సో నిన్న రాత్రి తిన్న ప్లేస్కి మళ్ళీ వచ్చేసాము. ఇక్కడ టిఫిన్స్ కూడా దొరుకుతున్నాయి. ఓ ప్లేట్ ఇడ్లీ, పూరి, వస్తూనే ఉండు, మసాలా దోశ,
ఓ ప్లేట్ పూరి,
ఇడ్లీ పూరి మసాలా దోశ.
మళ్ళీ కింద కూర్చున్నాం ఇట్లా. ఇప్పుడు ఇడ్లీ, దోశ, పూరి మూడు ఆర్డర్ ఇచ్చాము.
ఇవాళ థర్డ్ డే కదా, సో థర్డ్ డే అన్నట్టే లేదు, ఏదో ఒక్కరోజే అయినట్టుంది.
ఒకరోజు అయినట్లయింది.
బ్రేక్
అసలు త్రీ డేస్ ఎట్లా అయిపోయా మాకే అలా తెలియట్లేదు. మూడు రోజులు అయిపోయి ఇది థర్డ్ డే. ఇది
నిన్నైతే మొత్తం నడకనే సరిపోయింది.
రెడ్ చట్నీ లేదా అండి?
ఇడ్లీ వడ కూడా ఇచ్చారు.
దోశ పిండితో ఇవ్వండి అది.
వచ్చేసింది
స్టార్ట్ నాన్న.
ఇడ్లీ, వడ, పూరి, దోశ వస్తుంది. ఇడ్లీ స్పాంజ్ లాగా ఉంది ఇట్లా,
బానే ఉంది కదా,
ఎలా ఉంది?
దగ్గర పెట్టు.
బాగుందా? ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి శరవణ భవన్ దగ్గరే ఉన్నాము. ఇక్కడ టీ తాగుదామని వచ్చామంట. టీ తాగేసి శరవణ భవన్లో బాగుందా నాని టీ? నా coffee coffee A P S R T C Balaji bus stand ఇది.
Coffee
ఇక్కడ నుంచి తిరుపతికి number of buses every minute ఉంటాయి అన్నమాట, చాలా ఉంటాయి. డైరెక్ట్ అలవేలు మంగాపురంకి, తర్వాత కాళహస్తికి, ఇట్లా చాలా ప్లేసెస్కి తిరుమల నుంచి ఉన్నాయన్నమాట బస్సులు. సో ఇవి వచ్చేసి గెస్ట్ హౌస్లు. ఇవి ఇవి వచ్చేసి నార్మల్గా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి అకామిడేషన్ ఇస్తారు కదా, అట్లాంటి రూమ్స్ ఇవి. సో ఇప్పుడు డిసైడ్ అయ్యే ప్లేస్ ఏంటంటే జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్కి. ఇక్కడ నుంచి మేమున్న దగ్గర నుంచి దాదాపు ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంది. ఎయిటీన్ మినిట్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి. జపాలి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ వేరే డెస్టినేషన్ చూస్తాం.
హాయ్ కాలాల చాట్
సో ఇవన్నీ కూడా షాపింగ్ కాంప్లెక్స్లే, తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరలోనే ఉంటాయి ఇవన్నీ. సో వాటి ముందు నుంచే మనం వెళ్తున్నాం ఇప్పుడు. రష్ అయితే మేము అనుకున్నంత ఎక్కువైతే ఏం కనపడట్లా, తక్కువనే ఉంది.
లేదు.
నార్మల్ దర్శనంకి వెళ్ళినా కూడా will get back within one and half hour two hours లో అయిపోతుంది.
అయితే మనము ఎన్నిసార్లు వెళ్ళొచ్చు మన ఓపికను బట్టి.
ఎస్ ఎస్
పాప వినాశనము, ఆకాశగంగా, గోవర్ధం డ్యాము, పార్వేటి మండలము, Japali Teertham, అన్నీ ఇటువైపే ఉన్నాయి నాన్న.
ఇది dam.
Actually we are అవును, we are on the dam.
ఇందాక ఒక చిన్న డ్యామ్ కూడా వచ్చింది ఆన్ the way. Route మాత్రం సూపర్గా ఉంది చూడండి, ఎటు చూసినా చెట్లు చెట్లు. సో ఈ ప్లేస్ వచ్చేసి హాతీ హాతీరాం బాబా ఆశ్రమం అనమాట. వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఇక్కడే ఉంది. సో మనము రిటర్న్లో వచ్చేటప్పుడు అంటే చేయాలనుకుంటే ఆల్రెడీ ఒకసారి చూసాము, బట్ వెళ్ళాలి ఓపిక ఉంది అనుకుంటే మాత్రం రిటర్న్లో కవర్ చేద్దాం. హాతీరాం బాబా ఆశ్రమము అండ్ వేణుగోపాల స్వామి ఆలయం. కారు కొంచెం దూరం వరకే వచ్చి ఇక్కడ నుంచి నడవాలి, అందుకే ఇక్కడ కారు పార్క్ చేసి చెప్పులన్నీ కారులో వదిలేసి బై వాక్. సో స్వామి హాతీరామ్జీ మఠము, జపాల ఆంజనేయ స్వామి దేవస్థానం అన్నీ ఒకే చోటే ఉన్నాయి.
అర్చన చేయించుకుందామా? వన్.
సో ఈ రూట్లో కూడా మెట్లు ఉన్నాయి, కొంచెం దూరం ఎక్కాల్సిందే తప్పదు, కొంచెం పైన ఉంటుంది కొండ మీద. కానీ చుట్టూ అడవి కదా, చెట్లు అంతా చల్లగా ఉంది బాగా. కాకపోతే మెట్లు ఎక్కాలంటే కొంచెం నిన్నంతా ఖాళీ నడకనే వచ్చాం కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కాకపోతే we can manage it. బాగా దట్టమైన అడవి ఇది. ఇప్పుడైతే మెట్లున్నా కానీ ఇంతకుముందు ఎట్లా వచ్చేవాళ్ళో తెలియదు. మొత్తం అంతా రాళ్ళు, కొండలు, పెద్ద పెద్ద చెట్లు, అరణ్యం ఇది పెద్దది చూడండి.
మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ రాళ్ళు అన్నీ ఒక దాని మీద ఒకటి పేర్చి పెట్టారు కదా, అవేంటంటే కోరికలు కోరుకొని ఇట్లా పెట్టేస్తే కోరికలు తీరుతాయని నమ్మకం. అక్కడ రెడ్ క్లాత్లో రెండు చెట్లకి కట్టారు కదా, అదేంటంటే ఉయ్యాలన్నమాట. పిల్లలు కానోళ్ళు ఇట్లా కట్టి కోరుకుంటారు పిల్లలు కావాలని. జై శ్రీరామ్.
చాలా దూరం ఉంది నాన్న, ఇంత దూరం వెళ్తుందండి ఆంజనేయ స్వామి. భలే ఉంది. కానీ ఎక్కడ హ్యూమన్ యాక్టివిటీ ఉంటే అక్కడ ఈ వేస్టేజ్ ఉంటుంది చూడు.
ఈ వేస్టేజ్ ఉంటుంది. ఇంత మంచి ఫారెస్ట్లో కూడా మొత్తం అంతా చెత్త వేసి పెట్టేశారు చూడు. మనుషులు ఎక్కడెక్కడ తిరుగుతున్నారో అక్కడక్కడంతా చెత్త గ్యారంటీగా ఉంటుంది. నైస్ కదా, లవ్లీ ఎక్స్పీరియన్స్ అసలు. అక్కడ దాకా ఎక్కి మళ్ళీ వీళ్ళు మొక్కు కోసం చూడు అన్ని రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టేశారు. అట్లా కడితే ఎన్నైతే రాళ్ళు నిలబడతాయో అన్ని అంతస్తులు ఇల్లు కడతారని నమ్మకం.
ఉడత.
గైస్ ఇది ఫుల్ డీప్ ఫారెస్ట్. ఇక్కడ చూడండి ఒకసారి, చిన్న జలపాతం ఉంది, చిన్న సెలయేరు లాంటిది చూడండి.
ఏ ఇది గుడి నుంచి వస్తున్నట్టుంది.
చూడండి సూపర్ ఉంది కదా అసలు. గైస్ ఇక్కడ ఎన్నో రకాల వనమూలికలు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఇక్కడ చాలా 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 కనిపిస్తున్నాయి. వనమూలికలు, ఔషధ మొక్కలతో పాటు ఎన్నో రకాల జంతువులు, పక్షులు రకరకాలుగా ఉన్నాయి అసలు. ఇక్కడ చిన్న చిన్న జలపాతాలు ఉన్నాయి, తర్వాత చాలా పెద్ద ఉడతలు అనమాట, అట్లాంటివి ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఒకసారి అసలు
హే కోతి, There's a huge కోతి. ఓ
చూడండి కోతులు.
అమ్మ అమ్మ వెళ్ళిపోయింది.
న్యాచురల్గా అడవిలో ఒక పెద్ద గికారణ్యంలో ఇట్లాంటి జంతువులు చూస్తే ఎంత హ్యాపీ చూడు, సూపర్ అసలు. చెట్టు వేర్లు మొత్తం బయటకు వచ్చేసాయి భూమిలో నుంచి. చెట్టు చూస్తే ఎంత పెద్దగా ఉంది పాపం, దీనికి సగం ఆధారం అంతా పోయింది కొట్టుకొని. సౌండ్లు చూసావా, కోతులు అనుకుంటా.
See friends,
బాబా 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 వెదురు బొంగులు చూడని, ఇంత పెద్ద వెదురు చెట్లు చూడండి.
అవును, ఫోటో తీసుకుందామా? సెల్ఫీ, సెల్ ఫోన్ ఇవ్వనా?
వద్దు.
కోత్తో తీసుకుంటావు నువ్వు, రారా ఇటు.
అది కూడా అదే ఫీలింగ్, ఈ కోత తీసుకుందాం అనుకుంటుంటుంది. గైస్ నిజంగా చెప్తున్నాను, జపాలి ఆంజనేయ స్వామిని మాత్రం మిస్ అవ్వద్దండి. ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళే లోపు అద్భుతమైన అడవిలో ప్రయాణము చాలా బాగుంటుంది. అసలు అడ్వెంచరస్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఎక్కడ చూడు పెద్ద పెద్ద చెట్లు, అక్కడక్కడ కోతులు, జంతువులు, రకరకాల చెట్లు, పక్షులు, అద్భుతం. ఇక్కడ ఖచ్చితంగా రావాలి ఇక్కడ ప్లేస్కి. కానీ కొద్దిగా నడవాల్సి ఉంటుంది, కాళ్ళు నొప్పులు ఉండే వాళ్ళకి కొంచెం కష్టం, కానీ లేకపోతే మాత్రం హ్యాపీగా వచ్చేయచ్చు ఇక్కడికి. సో వచ్చేసాం గుడి దగ్గరికి. జాపాల మహర్షి ఇక్కడ ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేసినట్లు చెప్తున్నారు. సో ఇది కోనేరు, ఇది జపాలి ఆంజనేయ స్వామి కోనేరు. జాపాల మహర్షి తపస్సుకు మెచ్చిన ఆంజనేయ స్వామి ప్రత్యక్షమైనట్లు సమాచారం. అంతేకాకుండా త్రేతాయుగంలో రాముల వారు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఇక్కడే కొన్ని రోజులు నివసించినట్లు కూడా చెప్తారు. ఇక్కడ కనిపిస్తున్న పవిత్రమైన కోనేరులోనే ఆ కాలంలో రాముల వారు స్నానం ఆచరించినట్లు తెలుస్తూ ఉంది. అందుకే దీన్ని రామతీర్థం అని కూడా అంటారు. జాపాలి గుడికి వెనుక భాగంలో ఇంకొక కోనేరు లాంటి నీటి సరస్సు ఉంది. యుద్ధంలో రావణాసురుని ఓడించిన తర్వాత తిరిగి అయోధ్యకు చేరుకునే మార్గంలో సీతారాముల వారు ఇక్కడ కొంతకాలం ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఆ సమయంలో గుడి వెనుక ఉన్న కోనేరు వంటి ఒక సరస్సును సీతాదేవి ఉపయోగించినట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. కానీ మేము అక్కడికి ఈసారి వెళ్ళలేకపోయాము.
జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనం ఇప్పుడే అయిపోయింది. చాలా బాగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే అసలు సిగ్నల్స్ లేవు, ఏం మెసేజ్లు వస్తున్నాయో ఏం తెలియదు. ఒకవేళ అక్కడ మెయిన్ తిరుమలలో దర్శనానికి కనుక ఏమన్నా మెసేజ్లు వచ్చినాయేమో కొద్దిగా సిగ్నల్ వచ్చిన తర్వాత చూసుకొని, ఒకవేళ వచ్చింటే మాత్రం తిరుమలకి వెళ్ళిపోతాము దర్శనానికి. జపాలి హనుమాన్ మందిరం దర్శనం అయిపోయింది. సో ఇక్కడి నుంచి మనము ఇప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాము. ఏమిరా బాలరాజు, ఏమిరా దేశానికి నీ వల్ల ఉపయోగము.
We are going back.
So time వచ్చేసి పన్నెండున్నర అయిపోతా ఉంది. కాబట్టి ఇప్పుడు భోజనానికి శ్రీవారి ప్రసాదంకి వెళ్ళి భోజనం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ ప్లాన్ చేంజ్ చేయాలి. ఈ రూట్ మాత్రం చాలా బాగుంది, చుట్టూ అంతా అడవే కదా, కాబట్టి హ్యాపీగా నిదానంగా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు ఎంతెంత దూరమైనా కానీ. ఇది నిరంతరము భక్తులతో రద్దీగా ఉండే నిత్య అన్నదాన సత్రం. భోజనాలు అయిన తర్వాత సాంప్రదాయ దుస్తుల్లో రెడీ అయిపోయి మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. కెమెరాలు, మొబైల్ ఫోన్స్ not allowed కాబట్టి దర్శనం అయిపోయిన తర్వాత కలుద్దాం. గైస్, దర్శనం నుంచి ఇప్పుడే బయటకు వచ్చేసినాము గుళ్ళోంచి. వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా చాలా అద్భుతంగా జరిగింది. కాకపోతే ఏంటంటే దాదాపుగా సిక్స్ అవర్స్ పట్టింది. చాలాసేపు ఉన్నాము కంపార్ట్మెంట్స్లో. దాదాపు ఒక టూ అవర్స్ పడుకున్నాం కూడా. హాయిగా కాసేపు నిద్రపోయి లేచి ఆ తర్వాత ఇంక లోపలికి వదిలితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏమైందంటే లైన్స్ డివైడ్ అవుతాయి కదా, డివైడ్ అయినప్పుడు మమ్మల్ని కొంతమంది రైట్ సైడ్ వెళ్ళమని సజెస్ట్ చేశారు. రైట్ సైడ్ వెళ్తే ఎంత దగ్గర నుంచి ఎంతసేపు ఎప్పుడూ అంత బాగా జరగలేదు దర్శనం వెంకటేశ్వర స్వామిది. సో మొత్తానికి అయితే దర్శనం మంచిగా చేసుకుని బయటకు వచ్చేసాము. సో ఇప్పుడు ఏంటంటే రూమ్కి వచ్చేసి అంతా రెడీ అయిపోయి మళ్ళీ ఒకసారి బయటికి వెళ్ళాలి, ఎందుకంటే రేపు మళ్ళీ తిరుమల నుంచి కిందికి వెళ్ళిపోతాము కాబట్టి. నైట్ మొత్తం అంతా డెకరేషన్స్ ఉన్నాయి తిరుమల మొత్తం, చాలా బాగున్నాయి. అవన్నీ చూసుకొని రూమ్కి వచ్చి పడుకుంటాం. సో మా రూమ్ నుంచి బయటికి రాగానే బయట చూడండి లైటింగ్ ఎట్లుందో చూసారా.
Princy will drink coffee నానా.
కాఫీయా టీయా? ఒక కాఫీ ఉందా? కాఫీ ఒకటి ఇచ్చేసాను. ఇక బయట చల్లగా ఉంది అసలు. సో కొంచెం కాఫీ తాగేసి గుడి దగ్గరికి వెళ్ళాలి మళ్ళీ. అది గుడి బయటే ఫుల్ రద్దీ, ఇక్కడంతా షాపింగ్, తర్వాత వచ్చేసి ఫుడ్ సెక్షన్ అంతా ఇక్కడే ఉంటుంది. భక్తులంతా ఇక్కడ పడుకుంటున్నారు నైట్. కింద ఏవో ఒకటి పరిచేసుకొని రగ్గులు కప్పుకొని హ్యాపీగా పడుకున్నారు అంతా. ప్రతి వీధి, ప్రతి వాడ, ప్రతి ప్లేసు అన్నీ లైటింగ్ డెకరేషన్స్ అద్దరిపోయింది అసలు. ఇక్కడ చూడండి, రద్దీ ఎక్కువ అన్నది ఒక్కటే కానీ లేకపోతే ప్రతి ఒక్కటి కూడా చూడ్డానికి రెండు కళ్ళు చాలా అట్లుంటుంది తిరుమల మొత్తం. గైస్, అక్కడ మీకు కనిపిస్తున్నదే తిరుమల తిరుపతి దేవస్థానం, వెంకటేశ్వర స్వామి ప్రధాన గోపురం అది. సో ఇప్పుడు మనం పుష్కరిణి ముందున్నాము, అంటే కోనేరు అనమాట. ఈ కోనేరు లోపలికైతే ఎవరికి not allowed, ఎందుకంటే లోపల చాలా లోతుగా ఉంటుందంట. లోతైన బావి ఉన్నది, కంచె దాటి లోపలికి ప్రవేశించరాదు. తిరుమల మాడ వీధుల్లో చెప్పులు లేకుండా ఉట్టికాళ్ళతో అలా నడుస్తూ ఉన్నాం అనమాట. నాలుగు మాడ వీధులు ఉంటాయి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం.
ఎందుకు ఆ పేరు పెట్టారు మాడవీధి అని?
సో ఈ నాలుగు మాడ వీధుల్లో చెప్పులతో తిరగడం అంటే పాదరక్షలతో తిరగడం నిషిద్ధం. అందరూ ఎవరైనా సరే పాదరక్షలు వదిలేసే తిరగాలి ఇక్కడ. సో అద్భుతం, మహాద్భుతం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ముందే ఉన్నాం మేము ఇప్పుడు. ఈ రోజుతో ట్రిప్లో డే త్రీ కంప్లీట్ అయిపోయింది. తిరుమలలో ఉన్నాం ప్రస్తుతానికి. రేపు తిరుమల నుంచి వేరే ప్లేస్కి వెళ్తున్నాము. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.